నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో అక్రమ మైనింగ్ పుష్పాల తగ్గేదేలా. 2019 నుండి తూర్పు పుండ్ల పద్మావతి మైనింగ్ పర్మిషన్ లేదే అంటున్న గ్రామస్తులు.
2019 నుండి ఆ పద్మావతి మైనింగ్ కంపెనీకి అనుమతులు లేకపోగా దిబ్బల్లో ఉన్న మెటీరియల్ కోసమని పర్మిషన్ తీసుకుని క్వార్ట్స్ ఖనిజాన్ని ఓపెన్ గనిలో పనులకు సిద్ధమయ్యారు. ఇది కాస్త తూర్పు పుండ్ల వాసులు తిరగబడ్డంతో వివాదం చెలరేగి మైనింగ్ రెవెన్యూ పోలీసులకు ఫిర్యాదు వెళ్లడంతో తహసీల్దార్ రమాదేవి, ఆర్ఏ, వీఆర్ఓలు ఆ ప్రదేశానికి వెళ్లారు. మైనింగ్ పై అక్రమార్కులు మళ్లీ తమ దారిలో దోపిడీకి మార్గాలు తెరుచుకున్నారు. మీడియా మైనింగ్ డీడీని పద్మావతి మైనింగ్ అనుమతులు లేకుండా దిబ్బలో రాయికి ఎలా పర్మిషన్ ఇచ్చారంటూ ప్రశ్నిస్తే ఆయన ఫోన్ కట్ చేశారు. ఈ మైనింగ్ పై మండలంలో సిండికేట్ వివాదం రెండు వర్గాలుగా మారి ఒకరిపై ఒకరు ఫిర్యాదుల పర్వంకు చేరుకుంది. ఫిర్యాదు అందుకున్న తహసీల్దార్ ఈ రమాదేవి, ఎస్ఎన్ క్రాంతికుమార్లు ఈ మైనింగ్ ప్రదేశాన్ని విజిట్ చేసి జనరేటర్ మోటార్ను క్వారీలో నీళ్లు కొట్టడానికి వాడుతూ ఉండడంతో సీజ్ చేశారు.
ఆయన బెదిరిస్తున్నారు.
ఒక మెసేజ్ వచ్చింది. ఇక్కడ తూర్పుకొండల అనే విలేజ్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని మెసేజ్ రావడంతో ఇక్కడికి స్థానికంగా ఇక్కడికి వచ్చాము. ఫీల్డ్ మీదకి వచ్చాము. ఫీల్డ్ మీదకి వస్తే ఇక్కడైతే వెహికల్స్ ఏమి లేవు. క్వార్జీ దాంట్లో మాత్రము వాటర్ తీస్తుంటే అక్కడ ఒక ట్రాక్టరు, దానికి సంబంధించి ఒక మోటార్ మాత్రమే ఉంది. అవి మాత్రం జనరేటర్ ఉంది. ఆ జనరేటర్ వాటిని మాత్రము పోలీస్ వాళ్ళకి మేము స్వాధీనం చేస్తున్నాము. ఇక్కడున్న మెటీరియల్ని తీసుకోమని చెప్పి మా డిడి గారు ఒక లెటర్ ఇచ్చున్నారు. వాళ్ళకి పర్మిషన్ లెటర్ ఇచ్చున్నారు. దాని మీద డిడి గారిని కూడా నేను క్లారిఫికేషన్ అడిగితే ఆ మెటీరియల్ మాత్రము సెగ్రిగేషన్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్పి సార్ కూడా డిడి గారు కూడా చెప్పున్నారు. దాని ప్రకారంగా వాళ్ళకైతే ఆ మెటీరియల్ మాత్రమే తీసుకోవచ్చు, క్వార్జ్ మాత్రం ఎలా ఏది కూడా తీసుకోకూడదు అనేది డిడి గారు కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. కాబట్టి అది మాత్రం చేయనీయం మేము. ఏదైనా చేస్తే కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.